आप प्रोटेस्ट चल रहा है हमें खबर मिली है कि आज नई इन्वेस्टिगेशन टीम जांच किया है बाकी पुलिस आ रही है देखते हैं इस पे उनकी क्या राय है सर विद इन से ले सर सर वे बिना सेंट असिस्ट यू सर సార్ సిచువేషన్ బాగా క్రిటికల్గా ఉంది సార్ ది ఆర్ నాట్ ఎట్టింగ్ ఎస్ట్ గోయింగ్ సార్ సార్ ఎక్స్ట్రా ఫోర్స్ కోసం రిక్వెస్ట్ చేస్తాం సార్ అండ్ ది ఆర్ ఆన్ ది వే ఎందుకు అది కాదు సార్ వీళ్ళు కంట్రోల్ అవ్వట్లేదు చదువుకునే పిల్లలు తాలిగొండలు కాదు నేను ఇక్కడికి వచ్చింది మా అబ్బాయి అడ్మిషన్ కోసం కాదు డిపార్ట్మెంట్ చెప్తే వచ్చాను నష్టం జరిగింది నాకు నా డిపార్ట్మెంట్కి కాదు మీ అందరికి జరిగింది ఈ కేసుని విచారించినా చేయకపోయినా డిపార్ట్మెంట్ నాకు శాలరీ ఇస్తుంది బట్ అయితే కొంతమంది ఆఫీసర్లు కాకీ డ్రెస్ ఊరికే వేసుకోవడం లేదు న్యాయాన్ని కాపాడడానికి డ్రెస్ ఈ కాకి సార్ ఏంటి మీరు న్యాయాన్ని కాపాడడానికే డిపార్ట్మెంట్ మమ్మల్ని అసైన్ చేసింది బట్ ఫర్ దట్ వీ నీడ్ యుర్ సపోర్ట్ ఐ బిలీవ్ ఇట్స్ ఎస్ सर, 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 एक सर, हमारे वाइस चांसलर का आदेश है कि आपको अंदर ना जाना दिया जाए నిన్న లోపలికి వచ్చిన వాళ్ళు పోలీసులు కారా ఇది గవర్నర్ ఇచ్చిన ఆర్డర్ కాలేజ్ లోకి వెళ్ళడానికి పర్మిషన్

ఎటువంటి పరిస్థితుల్లోనూ పోలీసులు తోడుగా ఉంటారనుకున్నావు ఈ యూనిఫామ్ మీద మాకు నమ్మకం ఉండేది కానీ ఇప్పుడు ఇప్పుడు పోలీసుల పేరు వింటేనే భయం వేస్తోంది సో వి ఆర్ నాట్ యాంటీ నేషనల్స్ నాట్ క్రిమినల్స్ విఆర్ జస్ట్ స్టూడెంట్స్ సార్ హత్య చేయాలనే ఉద్దేశం లేకపోతే ఎందుకు నాలుగేళ్ల క్రితమే ఎక్స్పైరీ అయిన టీఆర్ గ్యాస్ అడిగిన దానికి సమాధానం చెప్పు ఎక్కువగా మాట్లాడకు నేను మాట్లాడుతున్నాను మూర్తి సార్ స్టేట్మెంట్ లో ఒక్క పదం కూడా మిస్ అవ్వకూడదు ఓకే డీటెయిల్డ్ గా స్టేట్మెంట్ ఇవ్వండి ఆ రోజు ఉదయం యాజ్ యూజువల్ కాలేజ్ కు వెళ్ళాను తర్వాత రాత్రి పది గంటలప్పుడు ఫోన్ చేసింది తను అప్పుడప్పుడు లేటుగానే వస్తుంది ఫారెన్ యూనివర్సిటీలో పాస్టాక్ స్కాలర్షిప్ తనకొచ్చింది బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో న్యూ ఫీలే కదమ్మా ఉన్నదో ఓకే ఒక లైఫ్ దాన్ని మనం ఇక్కడే అనుభవిస్తే బాగుంటుంది షి లవ్ టీచింగ్ సర్ షి లవ్డ్ హర్ స్టూడెంట్స్ షి లవ్డ్ హర్ క్యాంపస్ అదే లేదు మా తన స్టూడెంట్స్ ని విడిచిపెట్టి ఉండలేదో గోపస్ సబా మ్యామ్ స్టూడెంట్స్ కి నేర్పించడానికి ఇంకా ఎవరు లేరా ఏంటమ్మా సర్లే పోవే కావాలంటే చూడు మై స్టూడెంట్స్ విల్ బి మై సిగ్నేచర్ కానీ ఇప్పుడు ఏమైంది సార్ తన చనిపోయింది ఇప్పుడు ఆ బాధ మాకు మాత్రమే మాత్రమేగా ఓడిపోయింది సార్ తను ఓడిపోతుందని మేము అనుకోలేదు ఎంతో మంది పిల్లలకి పాఠాలు చెప్పిన రిటైర్డ్ హెడ్ మిస్టర్స్ నేను కానీ రోజు మాకంటూ ఎవ్వరూ లేరు తనకి కాస్త మంచి 日ッ。<スープ> బాగున్నాను తప్పుడు నువ్వెలా ఉన్నావు బాగున్నానన్నా సర్లే సరే ఎస్ సార్ ఏంటి మూర్తి గారు మీ అమ్మాయి విషయం ఏమైంది సార్ ఇంజనీరింగ్ ర్యాంక్ లిస్ట్ లో వచ్చింది ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదు అపార్థం చేసుకోకండి తనకు వచ్చిన ర్యాంక్కి సెంట్రల్ యూనివర్సిటీలోనే అడ్మిషన్ దొరికింది మరి అయితే అక్కడ జరుగుతున్న సంఘటనల గురించి ఆలోచిస్తే ఎలా చేర్చగలను సార్ అలాగే ప్రైవేట్ లో చదివించాలంటే నోళ్ళకి కష్టం కదా సార్ మీరు దాని గురించి దిగులు పడకండి తనకి ఎక్కడ ఇష్టమో అక్కడ చదవనివ్వండి అలాగే సార్ మూర్తిగారు ఈరోజు సాయంత్రం శ్రీదేవికి కాల్ చేయాలి క్రైమ్ లిస్ట్ లో ఉన్న క్రిమినల్స్ లో యాక్టివ్ సస్పెక్ట్ లో క్రైమ్ జరిగిన రోజు అంటే తొమ్మిది ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిలో రామనగర్ జూరి స్టేషన్ లో వచ్చిపోయిన వాళ్ళు అయి ఉంటారు ఈస్ట్ డైరెక్షన్ లోనే విద్యారాణిపురం పెట్రోల్ ఉంది అండ్ రెండున్నర కిలోమీటర్ ముందే బంగారుపేట్ టోల్ గేట్ ఉంది సో టోటల్ ఈ పెట్రోల్ బంక్ కి టోల్ గేట్ ఇన్ బిట్వీన్ సుమారు త్రీ కిలోమీటర్స్ ఉంటుంది వీటికి మధ్యలో నో బై రోడ్స్ నో రెసిడెన్షియల్ ప్లేసెస్ నో షాప్స్ అండ్ నో యూ టర్న్స్ బట్ సార్ ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే నార్మల్ గా ఈ మూడు కిలోమీటర్లు కవర్ చేయడానికి మాక్సిమం త్రీ టు ఫోర్ మినిట్స్ సరిపోతుంది సార్ క్రైమ్ జరిగిన టైం నుంచి వన్ అవర్ లో నైన్టీ సిక్స్ వెహికల్స్ పాయింట్ ఏ నుంచి క్రాస్ అయ్యాయి కానీ మాత్రమే పాయింట్ బి నుంచి క్రాస్ అయ్యాయి అందులో ఒకటి స్కూటర్ కే ట్వంటీ ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ ఇంకొకటి బ్లాక్ డిజైర్ సో లీడ్